Tollywood senior hero megastar Chiranjeevi గారు మెగా ఫ్యాంటసీ అడ్వెంచర్ చిత్రానికి టైటిల్ ఇటీవలే ఫిక్స్ అయిన విషయం తెలిసిందే. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ఈ చిత్ర టైటిల్ లుక్ పోస్టర్ని మేకర్స్ విడుదల చేశారు. బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో యువి క్రియేషన్స్ రూపొందిస్తున్న మెగా మాస్ బియాండ్ యూనివర్స్ చిత్రానికి విశ్వంబర అనే టైటిల్ను ఖరారు చేశారు. వాస్తవానికి ఈ టైటిల్ ఖరారైనట్లుగా ఎప్పటి నుండో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అదే టైటిల్ను ఖరారు చేస్తూ మేకర్స్ విడుదల చేసిన పోస్టర్ ఆసక్తికరంగా ఉండడమే కాకుండా సినిమాపై అంచనాలు పెంచేస్తున్న విషయం తెలిసిందే. అనౌన్స్మెంట్ పోస్టర్తోనే సర్వత్రా ఆసక్తిని క్రియేట్ చేసిన ఈ సినిమా టైటిల్ లుక్తో మరింత క్యూరియాసిటీని పెంచేస్తోంది. ఈ టైటిల్ రివీల్ చేసిన తీరైతే అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. హనుమాన్ విగ్రహం, బాక్స్, ఉల్కలు ఇవన్నీ మిక్స్ చేసిన టైటిల్ని రివీల్ చేసిన తీరు, ముఖ్యంగా విఎఫ్ఎక్స్ వర్క్ వావ్ అనేలా ఉంది. మొత్తంగా అయితే టైటిల్ లుక్తోనే దైవత్వాన్ని పరిచయం చేశారు. అలాగే ఈ సినిమాకి రాబోయే సంక్రాంతికి విడుదల చేయబోతున్నట్లు కూడా ఇందులో రివీల్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ విషయాలను తాజాగా ఈ movie music director M M Keeravani గారు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో మరో మూవీకి మ్యూజిక్ అందిస్తుండడం బాగుంది. ఈ విశ్వంబర మూవీ ప్రపంచానికి అల్లాడిస్తుంది. ఈ మూవీలో చిరంజీవి గారి పాత్ర చూసి అంతా షాక్ అవుతారు. టాలీవుడ్ దడదడ అవుతుంది అంటారట ఎంఎం కీరవాణి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.